Hello everyone, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఎంతో కమ్మనైనటువంటి pesarapappu jantikalu చూపించబోతున్నానండి. దీంట్లోకి ఎటువంటి శనగపిండి అన్నది కూడా వాడమన్నమాట. ఎప్పుడూ చేసుకునే జంతికల ప్రాసెస్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. అంతేకాదు ఆయిల్ కూడా పీల్చవన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి వన్ కప్ పెసరపప్పును తీసుకుంటున్నానండి. దీన్ని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల నీళ్ళని పోసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టి ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పెసరపప్పు అనేది ఎంత మెత్తగా ఉడికిందో కదా. ఇలా ఉడికిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ టీ గ్లాస్తో నేను వాటర్ అన్నది కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పెసరపప్పుని ఫైన్ పేస్ట్గా చేసుకుంటున్నాను. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఫైన్ పేస్ట్గా అయ్యిందో కదా. ఫైన్ పేస్ట్గా చేసుకున్నటువంటి పెసరపప్పు పిండిని పక్కన పెట్టుకుందామండి. తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి జల్లెని పెట్టి తీసుకుందాము. మనం ఏ కప్పుతో పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండిని తీసుకొని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోని చివరన కొంచెం బియ్యం రవ్వలా వస్తుందన్నమాట. ఆ రవ్వలను తీసేయాలి. ఇలా తీసేయటం వల్ల జంతికలు అన్నవి చాలా గుల్లగా వస్తాయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలా జంతికలు అన్నవి ఖచ్చితంగా జల్లించుకోండి. అప్పుడే జంతికలు అన్నవి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. అంతేకాదు ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న టిప్ను షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మనం జల్లించుకునేటప్పుడు బియ్యం పిండి వేస్తూ ఉంటాం కదా, ఆ పిండి అనేది మన ప్లేట్ చుట్టూరుగా పడిపోతుంది. దాన్ని క్లీన్ చేయటం అలాంటిది కొంచెం మనకు టైం టేకింగ్ పని కదా. అలా కాకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా జల్లించుకోండి. ప్లేట్ చుట్టూరుగా కూడా పిండి అనేది పడదు, చాలా చక్కగా పని అనేది చేసేసుకోవచ్చు అనమాట. నేను అలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోకి రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నువ్వులన్నవి క్వాంటిటీ పెంచుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, వామును జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి వన్ టేబుల్ స్పూన్ బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పిండి ఆయిల్ అన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పెసరపిండి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని చక్కగా ఈ పిండి అండ్ బియ్యం పిండి రెండు కలిసేటట్టు కలుపుకోవాలండి.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అన్నది అవసరం ఉండదు చాలా మటుకు. ఈ రెండే చక్కగా కలిసిపోతాయి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మాత్రమే కలుపుకోండి. నేనైతే అలా కలుపుకున్నప్పుడు నాకైతే ఇక్కడ వన్ టీ స్పూన్ వాటర్ అయితే సరిపోయిందనమాట. ఎక్కువ వాటర్ అన్నది అవసరపడలేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉన్నాను మరీ సాఫ్ట్గా ఉన్నది అనుకోండి, మనం janthikalu చేసుకునేటప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. ఇలా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, జంతికల మౌల్డ్. ఈ మౌల్డ్లో నేను ఈ హోల్స్ ఉన్నటువంటిది తీసుకున్నాను అనమాట బిళ్ళ. దీనికి తీసుకున్న తర్వాత ఈ మౌల్డ్ చుట్టూరుగాను లోపల కొంచెం ఆయిల్ అనేది రాసుకోవాలండి. ఇది మొదటి వాయికి రాసుకుంటే సరిపోతుంది, ప్రతి వాయికి రాసుకోక్కర్లేదు. జంతికల మౌళ్ళు లోపల ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత జంతికల మౌళ్ళలోకి సరిపడా అంత జంతికల పిండిని పెట్టుకోవాలండి. పిండిని పెట్టుకుని క్యాప్ అనేది క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని జంతికలను రెడీ చేసుకోవచ్చండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా మౌళ్ళలోకి పిండి అనేది సెట్ చేసుకున్న తర్వాత జంతికల పిండి మీద వెట్ క్లాత్ కానీ లేదా ఏదైనా ప్లేట్ అయినా పెట్టుకోండి. ఈ రెండు పెట్టుకోలేదనుకోండి, జంతికలు చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ప్లేట్ని పెట్టుకుంటున్నాను. ఇలా జంతికల మౌళ్ళలోకి మనం పిండిని ఫిలప్ చేసుకున్నాం కదండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ అనేది ఆ ప్లేట్కి అప్లై చేసి ఇక్కడ వీడియోలో చూడండి నేను జంతికలు అనేవి ఎలా పెడుతున్నానో. ఇలా చక్కగా పెట్టుకున్నారనుకోండి జంతికలు వేసుకోవడానికి ఈజీ అయిపోతుందనమాట. ఇలా వేసుకుంటున్నప్పుడే నేను పొయ్యి మీద ఆయిల్ అనేది పెట్టుకుని డీప్ ఫ్రైకి చక్కగా ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలోని పెట్టుకుని మనం రెడీ చేసుకున్నటువంటి జంతికలు నిదానంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వెంటనే దీన్ని ఫ్లిప్ చేయొద్దు. దానిలోని కొంచెం బబుల్స్లా వస్తాయి కదా, అవి కొంచెం తగ్గిన తర్వాత జంతికలని ఫ్లిప్ చేసుకోండి. అలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లోని పూర్తిగా బబుల్స్ పోయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో ఈజీగా ఉంది కదా. అస్సలు శనగపిండి లేకుండా చాలా చక్కగాను పెసరపప్పుతోని ఇలా ఒక్కసారి janthikalu చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ముందుగా పెసరపప్పు బియ్యం పిండితో ఎలా janthikalu చేసుకోవాలో చూసాము కదండి. రెండో రెసిపీ అయితే మాత్రం పెసరపప్పు జొన్న పిండితోని నేను janthikalu చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
జారు తీసుకొని దీనిలోకి ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్నవి మీ కారానికి అనుగుణంగా తీసుకోవాలి. తర్వాత దీనిలోకి శుభ్రం చేసినటువంటి వన్ ఇంచ్ అల్లము, వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము.
తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోని హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం అన్నది పెద్దదే తీసుకుంటున్నాను. అంతేకాదండి, ఈ సగ్గుబియ్యం అనేది ఎక్కువ వేగనవసరం లేదనమాట. మనం చేత్తో పట్టుకోగలిగే వేడున్నంత వరకు వేపుకుంటే సరిపోతుంది. అలా వేపుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్ పెసరపప్పును తీసుకుంటున్నానండి. దీన్ని కూడా ఎక్కువ వేగనవసరం లేదు, కలరు రానవసరం లేదు. ఇది కూడా మనం చేత్తో తాకితే పట్టుకోగలిగే అంత వేడుంటే సరిపోతుందనమాట. ఇలా వేగినటువంటి పెసరపప్పును కూడా మనం ముందుగా సైడ్ను పెట్టుకున్నటువంటి సగ్గు బియ్యంలోనే వేసుకొని కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీలోకి వేసుకొని మనం ఎంత ఫైన్ పౌడర్ చేసుకోగలమో అంత ఫైన్ పౌడర్ చేసుకోవాలన్నమాట. ఒక వెడల్పాటి ప్లేటుని తీసుకొని దానిలోకి జల్లెడిని పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని జల్లించుకోవాలి. అది ఎక్కువ వచ్చిందనుకోండి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. నాకైతే ఎక్కువ రవ్వ రాలేదు. అంతేకాదు మనం తీసుకున్న క్వాంటిటీ కూడా తక్కువ కాబట్టి నేనైతే ఇక్కడ ఇలా మిక్సీలో వేసేసుకున్నానండి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే బయట మిల్లులో ఆడించుకోవాలి. ఇక్కడ నాకు రవ్వ అన్నది తక్కువ వచ్చింది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్లేట్లోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని నాలుగు కప్పుల జొన్న పిండిని అండి, దాన్ని కూడా నేను ముందుగా కొలిచి పెట్టుకున్నాను అనమాట. ఆ జొన్న పిండిని కూడా వేసుకుని జల్లించుకోవాలి. అంతేకాదండి, ఈ జొన్న పిండి అన్నది అన్ని సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. నేను కూడా సూపర్ మార్కెట్లోనే తీసుకున్నాను. ఇలా జల్లించుకోవటం వల్ల దీనిలోని ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కొంచెం బరగ్గా ఉన్నదనుకోండి, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, జంతికలు చేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా జల్లించుకుని తీసుకున్నారనుకోండి చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వామును కూడా తీసుకొని నలుపుకొని వేసుకోవాలండి. వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ బాగా కాగినటువంటి నూనెను కూడా వేసుకొని పిండికి ఈ నూనె అన్నది బాగా పట్టించుకోవాలన్నమాట. ఇలా పట్టించుకున్న తర్వాత కొంచెం పిండి అన్నది పక్కన పెట్టుకొని కొంచెం వాటర్ అన్నది యాడ్ చేస్తూ పిండిని మదాయిస్తూ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల జంతికలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. ఇక్కడ మనకి వేడి నీళ్ళ అవసరం ఉండదండి, ఎందుకంటే మనం పెసరపప్పు సగ్గుబియ్యం యూజ్ చేసాం కాబట్టి వేడి నీళ్ళతో అవసరం ఉండదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత జంతికల పిండి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. jantikalu వేయడానికి పెద్ద హోల్స్ ఉన్నటువంటి జంతికల బిళ్ళను తీసుకున్నానండి. తర్వాత జంతికలు గొట్టం లోపల ఆయిల్ అన్నది రాసుకుని దీని లోపల మన పిండి అన్నది ఫిలప్ చేసుకుని క్యాప్ అన్నది క్లోజ్ చేసుకోవాలి.
ఇలా నేను పిండి అన్నది కలుపుకుంటున్నప్పుడే ఒక పక్కన ఆయిల్ అన్నది పెట్టుకుని చక్కగా వేడి చేసుకున్నాను. ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని జంతికలు వేసుకోవాలి. అంతేకాదండి, జంతికలు వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఒక రెండు నిమిషాలు అయిన వెంటనే ఫ్లిప్ చేసుకోండి. అంతేకాదండి, జంతికలు వేయించేటప్పుడు ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్కి మధ్యలోనే పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము.
అంతే ఫ్రెండ్స్, జొన్న పిండిలోని బియ్య పిండి, శనగపిండి, గోరువెచ్చని నీళ్ళు ఏమీ లేకుండా చాలా క్రిస్పీగా జంతికలు అన్నవి రెడీ చేసుకున్నాం కదా. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.